సెల్ఫ్ హీలింగ్ గురించి మరికొన్ని విశేషాలు పార్ట్ టూ కార్యక్రమంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి
నమస్కారం డాక్టర్ శృతి గారు.
సార్. సెల్ఫ్ హీలింగ్ అనేది ప్రస్తుతం ఉన్న సమాజంలో చాలామందికి చాలా అవసరం. ఎందుకంటే కొన్ని రకాల మీరు అన్నట్టుగా సంఘర్షణలు మానసికంగా ప్రతి ఒక్క మనిషిని ఛిద్రం చేసేస్తూ ఉంటాయి. ఎవరికి చెప్పుకోలేరు, ఎక్కడికి వెళ్ళలేరు, అలా అని బాధపడలేరు, దానికి పరిష్కారం ఏంటో తెలుసుకోలేరు. వీటికి వీటి నుంచి ఎలా బయటపడచ్చు అంటారు?
అంటే మన లోపలే దానికి సంబంధించిన పరిష్కార మార్గాలన్నీ కూడా మన లోపలే ఉన్నాయి. అంటే మన ఆత్మ చైతన్యంలో అన్నీ ఉన్నాయన్నమాట. వాటిని మనం కనెక్ట్ కావాలి, వాటిని మనం ధ్యాన స్థితిలో కనెక్ట్ కావాలి. మన ధ్యాన స్థితిలో మనం ఏదైతే రోగం మన శరీరంలో ఉందో ఇది మొదటి టూల్ మేడం. ధ్యాన స్థితిలో వారు కాళ్ళ నొప్పి ఉందనుకోండి, అంటే కీళ్ళ నొప్పులు వచ్చాయి, వాళ్ళు నడవలేకపోతున్నారు, ఒక మూడు నెలలుగా ఉంది. మూడు నెలల క్రితము ఏం జరిగిందో చూస్తే వాళ్ళు స్టక్ ఫీలింగ్తో ఉన్నారనమాట. అంటే నేను జీవితంలో ముందరికి వెళ్ళలేకపోతున్నాను, నేను ఇక్కడ స్టక్ అయిపోయాను అంటే వాళ్ళ కాళ్ళు, మనకి పని ఏంటంటే ఫంక్షన్ ఆఫ్ the legs, అది ముందరికి వెళ్ళడానికి, నడవడానికి, మన జీవితంలో ముందరికి వెళ్ళడానికి అది ఉపయోగపడతాయి. అంటే అలా ఉపయోగపడకపోతే, అంటే మనం జీవితంలో ముందరికి వెళ్ళలేకపోవడం వలన మనం ఇది ఇక్కడ స్టక్ ఫీలింగ్ స్టక్ అయిపోయింది. ఈ ఫీలింగ్ వలన మనకి కీళ్ళ నొప్పులు. సో మనం ధ్యాన స్థితిలో ఆ యొక్క నొప్పి కానీ, బాధ కానీ, రోగం కానీ ఏదైనా ఉందనుకోండి, దానితో సంభాషణ చేయాలి. అంటే ఎందుకు నువ్వు వచ్చావు అని ఒక చిన్న ప్రశ్న మనల్ని ప్రశ్నించుకోవాలన్నమాట. ఈ సమస్య, ఈ ఆరోగ్య సమస్య నాకు ఎందుకు వచ్చింది అని మనం ప్రశ్నించుకున్నప్పుడు ఆ యొక్క సమాధానం మన అంతరం నుంచి వస్తాయి, ఈ శరీర కణాల నుంచి వస్తాయి. ఇది చెప్తుంది, ఒక స్టోరీ చెప్తుంది. దీని వెనకాల ఏం జరిగింది, ఏ భావావేశాలు వ్యక్తపరచబడలేదు, ఏవి అవగాహన కాబడలేదు, ఏ ఒత్తిడి కలగజేయబడింది, ఏ భయం మనలో ఏర్పడిపోయి అలా ఉండిపోయింది, ఇవన్నీ ఆ కథ రూపంలో మనకి మన బాడీనే చెప్తుంది, మన శరీరం చెప్తుంది. ఆ శరీర కణాలకి అంత చక్కని ఇంటెలిజెన్స్ ఉంది, అంత తెలివితేటలు ఉన్నాయి. వాటిని నమ్మాలన్నమాట. మన బాడీ అది చెప్తుంది. ఇప్పుడు ఈ వ్యక్తికి తన ఇంట్లో ఒక ఒక ఆవిడకి చాలా పని అనమాట. బండ చాకరీ ఆవిడతోనే చేయిస్తుంటారు. కానీ ఆమెకి ఎక్స్క్యూజ్ లేదు. కానీ ఒకసారి ఈ కీళ్ళ నొప్పులు స్టార్ట్ అయ్యాయి. సో ఆవిడకే అర్థం కాలేదు ఎందుకు వచ్చినాయి కీళ్ళ నొప్పులు. కానీ దానివలన చక్కగా పని అంతా కూడా తను చేయకుండా ఉండగలిగింది, హాయిగా అనిపించింది. దేవుడిని ప్రార్థించేది, నాకు ఈ నొప్పులు తగ్గుకుంటే ఎంత బాగుంటుంది, రోజు బండ చాకరీ చేపిస్తున్నారు ఇంట్లో అని అనుకుంటూ ఉంది. అంటే ఈ వ్యాధి, ఈ రోగం కూడా ఆవిడకి చాలా మేలు చేసింది. అందుకే తాను ఈ రోగం ఉండాలి అని కోరుకుంది. కానీ ఎప్పుడైతే ఈ ధ్యానము, స్వస్థితి, స్వస్థత ఈ కాన్సెప్ట్స్ అర్థమయ్యాయో, జ్ఞానం తీసుకుందో, శరీర కణాలతో మాట్లాడినప్పుడు ఆవిడకి ఈ పనిని పనులు చేయడం ఇష్టం లేదు. తనకి తన ఇష్టాలు వేరన్నమాట. తను ఉద్యోగం చేయాలని ఉంది, ఇంట్లో ఉంటూ ఒక అంటే మహిళల్ని కట్టిపడేసి ఇంట్లో ఉంటూ ఆ వాళ్ళతో పనులు చేయించడం అట్లా ఇష్టం లేదు తనకి. సో దానివలన ఈ కీళ్ళ నొప్పులు వచ్చింది. తను కూడా ఇంకొకటి అర్థం చేసుకుంది, అంటే నేను వ్యక్తపరచచ్చు, మా ఫ్యామిలీ మెంబర్స్కి నేను చెప్తాను, నాకు ఇది పని చేయడం కంటే నేను ఉద్యోగం చేయడం నాకు ఇష్టము అని వ్యక్తపరచలేకపోయింది. వాళ్ళకి భయపడింది, వాళ్ళు వద్దంటారు అనే భయం అనమాట. కానీ వాళ్ళతో మాట్లాడింది, ఈ సం శరీర కణాల సంభాషణ తర్వాత మాట్లాడి నేను ఉద్యోగం చేస్తాను అని వాళ్ళని కన్విన్స్ చేయగలిగింది. అప్పుడు వెళ్ళిపోయింది, ఈ పెయిన్స్ వెళ్ళిపోయాయి,
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. To advertise on P M C YouTube Telugu channel, please contact. Okay, అంటే ఆ మూలం కారణం అనేది మనం ధ్యానం ద్వారా తెలుసుకుంటే, ఆ మూలాన్ని మనం సరి చేసుకుంటే ఈ రోగం మాయమైపోతుంది అంటారు.
వెళ్ళిపోతుంది.
ఇప్పుడు మరి చిన్న పిల్లలకి ఒకవేళ అనారోగ్యం చేసిందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మొన్న మాకు తెలిసిన ఒకళ్ళు పాపం చిన్న పిల్లవాడు, వన్ ఇయర్ కూడా లేదు, తలుపులో పడి వేలంతా చిట్లిపోయి మొత్తం వేలే పోయింది.
కరెక్ట్. యా
ఇప్పుడు అతను అంత చిన్న పిల్లవాడికి ఎట్లా స్వస్థత అంటే వాడికి తెలియదు కదా, వాడు ఆలోచించలేడు, అనాలసిస్ చేయలేరు, దాన్ని హీల్ చేసుకోలేరు. అంటే అట్లాంటి కొన్ని కొన్ని చిన్న చిన్న పిల్లలకు, కొంతమందికి చిన్న పిల్లలకు హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి.
కరెక్ట్. అవునవును, కరెక్ట్ కరెక్ట్.
అప్పుడు అలాంటప్పుడు హీలింగ్ ఎలా అంటే వాళ్ళని చూసి తల్లిదండ్రులు మనోవేదనకు గురవుతూ ఉంటారు, అసలు మామూలుగా వర్ణనాతీతం ఉంటుంది.
చాలా మనోవేదన ఉంటుంది.
సో ఆ సిచ్యువేషన్స్కి కారణం ఏంటంటారు?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు చెప్పినటువంటి ఆ బాబుకి తలుపులో ఇరుక్కుని వేలే కట్ అయిపోయింది, చాలా నుజ్జు నుజ్జు అయిపోయింది, చాలా బాధపడుతున్నాడు అని.
వేలే పోయింది,
అది ఫిజికల్ ప్రాబ్లం, అంటే ఒక యాక్సిడెంటల్గా తలుపులో పడిపోయి, అంటే అది ఇక్కడ స్వస్థత అంటే ఎట్లా అంటే ఫిజికల్ లెవెల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకోవాలి.
కర్మ ఫలితం అంటారా?
అంటే అలాంటి ఇప్పుడు దానికి కావాల్సినటువంటి శుభ్రపరచడము అవన్నీ తీసుకోవాలి. కానీ ఆ బిడ్డకి ఆ తల్లి ఆ తండ్రినే గొప్ప వైద్యులుగా అవ్వగలరు అనమాట. అంటే స్వస్థత చేకూర్చేది. ఎందుకంటే పిల్లవాడు మెడిటేషన్ చేయలేడు ఆ వన్ ఇయర్లో. ఇప్పుడు నొప్పి ఉంది, ఏడుస్తూ ఉంటాడు, నొప్పి నువ్వు మెడిటేషన్ చేయమంటే ఎలా చేస్తాడు? అలా కాకుండా ఆ తల్లిదండ్రులు మాట్లాడుతూ ఆ తల్లిదండ్రులు చక్కగా ఉపశమనం కూడా చేయించగలరు అనమాట. ఎట్లా అంటే మనకి ఇక్కడ క్వాంటమ్ లైఫ్ యూనివర్సిటీలో బాలమైత్రేయులు అనే ఒక ప్రోగ్రామ్ మనం డిజైన్ చేశాము.
హ్మ్.
దానిలో చిన్నపిల్లలకి అందరికీ కూడా కొన్ని నేర్పిస్తూ ఉంటాం, టూల్స్ నేర్పిస్తాం. అంటే చిన్నపిల్లల్ని వాళ్ళ ఎనర్జీ బాల్స్ని తయారు చేసుకోవడం, అంటే మన శక్తి ముద్దల్ని, ఆ శక్తిని వాళ్ళ శరీర భాగాల్లోకి పంపించుకోవడం.
ఆహా!
అంటే మనం అంతా శక్తులు, చాలా శక్తి ఉంది, కానీ పామ్స్ని రబ్ చేసుకుంటూ తర్వాత ఈ రెండు చేతుల మధ్యన ఒక చక్కని ఒక ఎనర్జెటిక్ బాల్ని, అంటే శక్తి బాల్ని ఒకటి క్రియేట్ చేసి దాన్ని ఇప్పుడు ఎక్కడ నొప్పి ఉందో ఆ శరీర భాగానికి వాళ్ళు అందిస్తారనమాట. వాళ్ళ చేతులు అక్కడ పెట్టి అదొక పద్ధతి ఉంది.
హ్మ్.
అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా అది చేసుకోవచ్చు.
హ్మ్.
ఎక్కడ నొప్పి ఉందో అక్కడికి వాళ్ళ శక్తినే వాళ్ళు అక్కడికి ఛానల్ చేసి వాళ్ళే ఇచ్చుకుంటూ వాళ్ళు తగ్గించుకోగలరు. అలానే ఆ చిన్న పిల్లవాడికి అలా నేర్పించవచ్చు. నీ శక్తిని ఈ వేలుతో చూడు, ఇట్లా పెడితే తగ్గిపోతుంది, నీ చేతి కొనవేళ్ళలో చాలా శక్తి ఉంటుంది, ఒకసారి నువ్వు బాగా డీ ఊపిరి తీసుకుని అక్కడికి నీ శక్తిని అక్కడ పంపిస్తున్నావు అని లోపల అనుకోవాలి, సంకల్పించాలి అని అనుకో అని చెప్పి ఆ నొప్పి తగ్గిపోతుందని చెప్పి వాళ్ళు ఆ భరోసా ఇచ్చి చేస్తే ఆ పిల్లవాడు చాలా ఈజీగా తగ్గించుకోగలడు. సెకండ్, ఆ తల్లి తండ్రి కూడా వాళ్ళు ఆ బిడ్డకు కావాల్సిన చక్కని హగ్స్ ఇచ్చి ఆ ప్రేమను అందిస్తే తల్లి యొక్క ప్రేమ చాలా గొప్పదన్నమాట.
హ్మ్.
ఒక ఎట్లాంటి నొప్పినైనా బాధనైనా కూడా తగ్గించగలిగే, ఉపశమనం చేయించగలిగే గుణము తల్లి యొక్క ప్రేమకు ఉంది. సో ఆ తల్లి హగ్ చేసుకొని ఆ పిల్లవాడితో కొంచెం ఒక గంట సమయంలోనే ఆ పిల్లవాడికి ఆ నొప్పి అంతా తగ్గిపోతుంది. తర్వాత ఇది చాలా ఫాస్ట్గా తగ్గిపోతుందనే ఆ యొక్క మాటలు చెప్తారు కదా తల్లిదండ్రులు, నువ్వు చాలా తొందరగా తగ్గిపోతుంది, చాలా తొందరగా. అదేం చేస్తుందంటే వాళ్ళకి ఈ సబ్కాన్షియస్ మైండ్లో విత్తన రూపంలో పడి ఆ పిల్లవాడు చాలా ఫాస్ట్గా, చిన్నపిల్లలకి న్యాచురల్గానే ఫాస్ట్గా తగ్గించుకునే గుణం వాళ్ళకు ఉంటుంది.
హుహు.
కానీ కొంతమంది పిల్లలకి ఇలా ఫిజికల్ లెవెల్లో కాకుండా మీరు చెప్పారు హార్ట్ ప్రాబ్లమ్స్, కొన్ని సమస్యలతో పుడతారనుకోండి. పుడితే ఎలా వాళ్ళు తల్లిదండ్రులు ఎలా నయం చేయాలి? వాళ్ళు ధ్యానం చేయలేరు కదా. ఒక కేస్ స్టడీ చెప్తాను. అంటే ఒక కపుల్ ఉన్నారు, వాళ్ళు ఎప్పుడు కూడా ఫైటింగ్ చేస్తుంటారు అనమాట.
హ్మ్.
అంటే చిన్న చిన్న ట్రిగ్గర్స్, అంటే దంపతుల మధ్యలో ఒకసారి చిన్న చిన్న గొడవలు అవుతుంటాయి కదా, కానీ వీళ్ళకి చిన్న గొడవ కూడా ఆవిడ చాలా కోపం వచ్చేసి పుట్టింటికి వెళ్ళిపోతుంది ఎప్పుడు కూడా.
<chuckles>
ఆయన అనుకునేవాడు, ఓ ఈవిడ ఎప్పుడు పుట్టింటికి వెళ్ళిపోతుంది, మనకు మా ఇద్దరికీ కలిసి ఒక బిడ్డ పుడితే ఆ బిడ్డ మా మ్యారేజ్ని సేవ్ చేస్తాడు అని అనుకునేవాడు. సో వాళ్ళకి ఈసారి నచ్చ చెప్పి తీసుకొచ్చాడు. వాళ్ళకి ఒక సంవత్సరంలో బిడ్డ పుట్టారు. కానీ బిడ్డకి కొన్ని అనారోగ్య సమస్యతో పుట్టాడు, క్రిపుల్డ్గా పుట్టాడు, అంటే నడవలేడు, బాబు నడవలేడు. ఇంకా ఆ తల్లి ఎక్కడికి వెళ్ళలేదు. ఎందుకంటే పుట్టడంతోనే తల్లి గర్భంలోనే ఆ తండ్రిని చెప్పిన మాటలు, నాకు ఇలాంటి పుత్రుడు పుడితే మా ఇద్దరి ఈ దాంపత్య జీవితం బాగా ఉంటుంది, మా ఆవిడ నన్ను దూరంగా నన్ను వదిలి వెళ్ళిపోదు, మా మ్యారేజ్ సేవ్ అవుతుంది, ఈ పిల్లవాడు నా మ్యారేజ్ సేవ్ చేస్తాడు అని సంకల్పం తీసుకున్నారు కదా. ఆ బిడ్డ కడుపులో ఉన్నప్పుడు నా తండ్రి ఈ కోరిక కోరారు కదా, నేను నా తండ్రిని చాలా ప్రేమిస్తున్నాను, నేను అందుకోసం నా జీ నా శరీరంలో భాగం ఏం పాడైపోయినా పర్లేదు, ఎందుకంటే వాళ్ళ మ్యారేజ్ని నేను నిలబెడతాను అని చెప్పి ఆ పిల్లవాడు అలా పుట్టాడు.
ఓకే, ఇదంతా కూడా thought process, manifestation.
Thought process thought process అంటే తల్లి గర్భంలో మన ఆలోచనలు ఎంతగా ప్రభావితం చేస్తాయో చూడండి.
Okay
అభిమన్యుడు ఎలా తెలుసుకున్నాడు మొత్తం అంత కడుపులో ఉండరు. అలానే ప్రతి శిశువు కూడా, తల్లిదండ్రులు కూడా వాళ్ళు ఏ ఆలోచనలు ఆలోచన చేస్తున్నారు. ఒక్కోసారి నా నేను డాక్టర్ కాలేకపోయాను, మా పుట్టబోయే బిడ్డ డాక్టర్ కావాలని కోరుకుంటారనమాట. లేకపోతే ఇతను మగపిల్లవాడే కావాలని కోరుకుంటారు. కానీ ఆడపిల్ల వస్తుంది ఆల్రెడీ. అక్కడేమో ఆ సోల్ ఏంటంటే యాక్టర్ కావాలని వస్తుంది, కానీ వీళ్ళేమో డాక్టర్ అనుకుంటున్నారు. ఏం చేస్తారంటే వాళ్ళు సాక్రిఫైస్ చేస్తారు, వాళ్ళ సోల్ ప్లాన్ని సాక్రిఫైస్ చేస్తారు. చేసి వాళ్ళని తృప్తిపరచడానికి వీళ్ళు డాక్టర్ అవ్వడము, లేకపోతే ఈ మా ఆడపిల్ల పుడుతుంది, మగ పిల్ల రావట్లేదు, వీళ్ళేమో మగ పిల్లవాడిని కోరుకుంటున్నారు. ఇప్పుడు ఏం చేస్తారంటే ఆడపిల్ల తను చిన్నప్పటి నుంచే జీన్స్, టీ షర్ట్లు, బాయిష్ కట్ చేసుకుని, హెయిర్ కట్ అంతా బాయ్ లాగా ఉంటూ, అన్నీ అడ్వెంచర్స్ బాయ్స్ లాగా చేస్తూ, అంటే తన గర్ల్ అనే విషయం కూడా మర్చిపోయి ఆ విధంగా ఉండడానికి ఇష్టపడుతూ అలా తల్లిదండ్రుల్ని కొంచెం ప్లీజ్ చేయడానికి ట్రై చేస్తుంది. వాళ్ళకి కొన్ని అనారోగ్య సమస్యలు, ఎందుకంటే మహిళలకు సంబంధించిన అనారోగ్య సమస్యలన్నీ వాళ్ళకు వస్తాయి. ఎందుకంటే వాళ్ళని వాళ్ళ యొక్క ఉమెన్హుడ్ని డినై చేస్తున్నారు, అంటే వాళ్ళకి వాళ్ళు వ్యతిరేకంగా వెళుతున్నారు. అందుకే ఆ హార్మోన్స్ రిలీజ్ సరిగ్గా కావు, ఈస్ట్రోజన్స్ రిలీజ్ కావు, కొన్ని కొన్ని అనారోగ్య సమస్యలు వస్తాయన్నమాట. చిన్న తల్లి గర్భం నుంచే ఈ విధంగా సమస్యలు ఉత్పన్నమవుతుంటాయన్నమాట.
సార్, ఇప్పుడు ఈ సెల్ఫ్ హీలింగ్ మీరు ఇందాక ప్రస్తావిస్తున్నారు, చాలా అద్భుతంగా చెప్తున్నారు. ఒక్కొక్కళ్ళు ఏంటంటే చాలా ఉద్రేకపడిపోతూ ఉంటారు, చిన్న విషయానికి కోపం రావటం, అప్పుడే సంతోషంగా ఉంటారు, అప్పుడే ఆనందంగా ఉంటారు, అప్పుడే గొడవ పడుతూ ఉంటారు, మూడిస్ట్గా ఉంటూ ఉంటారు. అంటే ఇలాంటి సిచ్యువేషన్స్ని సెల్ఫ్ హీలింగ్ ఎలా బ్యాలెన్స్ చేసుకోవచ్చు అంటారు?
ఆ!
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. To advertise on P M C YouTube Telugu channel, please contact.
Correct madam. ఎందుకంటే చాలామందికి వాళ్ళ యొక్క మనస్సుని నియంత్రించుకునే ఆ యొక్క శక్తి, జ్ఞానము అవన్నీ ఉండవు కూడా. ఏది అనిపిస్తే ఆ మూమెంట్లో ఒక దాన్ని మల్టిప్లై అయిపోయి ఉంటుంది.
Exhibit.
కోపం వచ్చింది అనుకోండి, చాలా పరశురాముడు అంత కోపం అనమాట, చాలా విపరీతమైన కోపం. ఆవేశంలో వాళ్ళు ఏం చేస్తారో కూడా తెలియదు, చాలా విధ్వంసానికి కూడా పాల్పడుతుంటారు. కొంతమందికి మన భారతదేశంలో, మన తెలుగు జిల్లాల్లో చాలా వరకు ఆల్కహాలిజం అనే హ్యాబిట్ ఉంటుంది. అంటే మగవారు సాయంత్రం అయినప్పుడు ఆల్కహాల్ తాగేసి, ఆల్కహాల్ తాగానే వేరే పర్సనాలిటీ వచ్చేస్తారు వాళ్ళు. అంతవరకు ఉన్న పర్సనాలిటీ చాలా సౌమ్యంగాను చాలా కోఆపరేటివ్ హస్బెండ్గా ఉండే ఆయన ఒక్కసారిగా వైలెంట్గా మారిపోతారు. వచ్చి తిట్టడము, భార్యని అవహేళనగా మాట్లాడడము, పిల్లల్ని కొట్టడము అలా చేస్తుంటారు. మేము చాలామందిని చూస్తుంటాం. ఎందుకంటే చుట్టుపక్కల క్వాంటమ్ లైఫ్ ఇన్స్టిట్యూట్ చాలా గ్రామాలు ఉన్నాయి. ఈ గ్రామాల్లో ఈ యొక్క సమస్య ఉంది, సారా తాగడము, ఇలా కళ్ళు తాగడము, ఆ సమస్యలు చాలా ఉన్నాయి. వాళ్ళంతా వేరేగా మారుతుంటారు. కానీ ఎప్పుడైతే ధ్యానం నేర్పిస్తామో వాళ్ళకి ఈ మార్పు సంభవం అవుతుంది. ఎందుకంటే ధ్యానము మన మనస్సుని కంప్లీట్గా శూన్యం చేయగలిగే శక్తి దానికి ఉంది.
వావ్.
మన ధ్యానం అంటేనే మనస్సుని శూన్యం చేసుకోవడం, శ్వాస మీద ధ్యాస ద్వారా. ఈ శూన్యం చేసుకునే స్థితికి ఒక సాధకుడు తను రీచ్ అయ్యాడు అంటే తను తన యొక్క ఆలోచన నియంత్రించే ఆ శక్తి సామర్థ్యాలు తనకుంటాయి. తర్వాత రెండవది, తన యొక్క భావావేశాల్ని తనే కంట్రోల్ చేసుకుంటాడు. అంటే ఒక ఆవేశం వస్తుంది, భావావేశం వస్తుంది, కానీ దేని రైట్ టైమింగ్ ఉంటుంది, రైట్ డోస్లో మనం ఇవ్వాలి. అంటే కోపం తప్పేం కాదు, కోపం వస్తుంది, కానీ కోపాన్ని ఎవరి మీద ఉంటే వాళ్ళ మీదే వ్యక్తపరచాలి. ఇప్పుడు అత్త మీద కోపం దుత్త మీద చూపిస్తారు చాలామంది, ఒకళ్ళ మీద కోపం వచ్చి ఇంకొకళ్ళ మీద చూపిస్తారు. అలా చూపించకూడదు. ఎవరి మీద కోపం వాళ్ళ మీద రైట్ టైమింగ్లో ఎంత ఉందో కోపం అంతే చూపించాలి. దానికి ఎక్కువ చేయకూడదు, తక్కువ చేయకూడదు. అంటే ఆ కోపాన్ని వ్యక్తపరచడంలో కూడా ఒక గొప్ప విధానం ఒకటి ఉంది. అంటే I am angry at you అని చెప్పకూడదంట, I feel angry at you అని చెప్పాలంట. I am అంటే నేను కోపం, కోపిష్టిని, కోపంగా ఉన్నాను అని చెప్పకూడదు ఎప్పుడు కూడా. అంటే నేను అనే ఆ ఆత్మ కోపం లేదు యాక్చువల్గా. నాకు మీ పట్ల ఈ విషయంలో ఈ సందర్భంలో కోపం వచ్చింది, ఆ ఫీలింగ్ కలిగింది. వాళ్ళ ఫ్రెండే ఉంటాడు, మిత్రుడే ఉంటారు, కానీ మనం వ్యక్తపరచడము ఈ విధంగా వ్యక్తపరచాలన్నమాట. చాలామంది ఐడెంటిఫై అయిపోతాం మన ఎమోషన్స్తో, మన యాంగర్తోనూ మన సాడ్నెస్తోనూ తెలిసిపోతూ ఉంటాయి.
ఫేస్ ఎక్స్ప్రెషన్స్ తెలిసిపోతూ ఉంటాయి.
ఆ ఆవేశంలో చాలా మన శరీర కణాలనే విధ్వంసం చేసుకుంటాం. చాలా వరకు వ్యక్తపరచిపోతే మన శరీరం డెస్ట్రాయ్ అవుతుంది, ఆ మింగేస్తాం కదా. ఎలా అయితే శివుడు ఆ హలాహలాన్ని మింగుతే తనకి నష్టం, కక్కితే అంటే వేరే వాళ్ళ మీద కక్కితే వాళ్ళు విధ్వంసానికి లోనవుతారు. కానీ ఈ విశుద్ధంలో శుద్ధి చేసుకుంటాడు, నీలకంఠుడు అవుతాం. ప్రతి ధ్యాని కూడా అంతే, ఒక శివుడులాగా తను కంఠంలో అన్నీ కూడా ద్వంద్వాలకు సంబంధించిన భావావేశాలు అన్నీ వస్తుంటాయి ఇక్కడ. వాటిని కంఠంలో ఉంచుకుంటూ ఎరుకుతో వాటిని శుద్ధి చేస్తాడంట. అంటే వెంటనే వ్యక్తపరచకూడదు, రైట్ టైమింగ్లో వ్యక్తపరచాలి, రైట్ వేలో వ్యక్తపరచాలన్నమాట. అప్పుడు దాని యొక్క పర్యవసానాలు మన మీద ఉండవు, వేరే వాళ్ళ మీద కూడా ఉండదు. లేకపోతే చాలా ఎమోషన్స్ తీవ్రంగా వ్యక్తపరచడం వలన వాళ్ళు దూరంగా వెళ్ళిపోతారు, తిరస్కార భావం.
అవును, అందరూ దూరం అయిపోతారు.
ఒక్కోసారి వాళ్ళకి ఎనిమిటీ వస్తుంది, ఒక్కోసారి రివెంజ్ తీసి ప్రతీకారంతో వాళ్ళు వేరే ప్రతీకారం తీర్చుకుంటారు అనమాట. అంటే నువ్వు అట్లా అంటావా, నా వాళ్ళ అహం దెబ్బతింటుంది, వాళ్ళు వేరే మాటలతో వాళ్ళకి ఇంకా వీళ్ళకి హాని చేసే విధంగా చేస్తారనమాట. అలా కాకుండా మన ధ్యానం చేసుకుంటుంటే మనస్సు మన భావావేశాల పట్ల మాస్టరీ వస్తుంది. వాటి పట్ల మనం ఎలా వ్యక్తపరచాలి, ఎలా అర్థం చేసుకోవాలి, ప్రతి ఎమోషను మారిపోతుందంట.
ఓకే
ఇప్పుడు యాంగర్ టర్న్స్ ఇంటూ పీస్, అంటే మన కోపమే ఆ శక్తి చక్కని శాంతిగా ప్రశాంతతగా మారిపోతుంది. ఆ శక్తి మనలోనే ఉంది. మనమే గొప్ప ఆల్కమిస్ట్ అంటాం అనమాట. అంటే మనలోనే గొప్ప రసాయనవేత్త ఉన్నాడు అనమాట. అంటే మన ఆత్మే అన్నిటినీ మార్పుని చెందించే గుణము మన ఆత్మకు ఉంది.
సార్, ఈ సెల్ఫ్ హీలింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. దీనికి ఏమైనా సమయాభావం ఉంటుందా? అంటే ఈ టైంలోనే చేసుకోవాలి, ఈ పర్సన్స్ చేసుకోవాలి, ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళు చేసుకోవాలి అని ఏమైనా లిమిటేషన్స్ ఉంటాయా అండి?
అలా లిమిటేషన్స్ ఏమీ ఉండవు అనమాట. సెల్ఫ్ హీలింగ్ అనేది ప్రధానంగా మెడిటేషన్ ద్వారా చేసుకోవడం, ధ్యానం ద్వారా. ధ్యానం కూర్చుంటుంటేనే మనం, ధ్యానం అంటేనే సెల్ఫ్ హీలింగ్.
ఓకే.
ఎందుకంటే ధ్యానంలో ఫస్ట్ మనకి జరిగేది మన యొక్క అంతర్శుద్ధి జరగడం ద్వారా, మనలో ఉన్న సైకలాజికల్ స్ట్రెస్ అంతా వెళ్ళిపోవడం ద్వారా మనకి ఈ యొక్క స్వీయ స్వస్థత చేకూరుతుంది. సెకండ్, మనం ఇందాక ఒక టూల్స్ చెప్పుకుంటున్నప్పుడు ఒక సంభాషణ ఎలా శరీర కణాలతో మనం సంభాషణ చేయవచ్చు అనే అంశాన్ని మీకు చెప్పాను.
Yes sir.
So అలా ఎవరైనా చేయవచ్చు. ఆ వ్యక్తి ఒక పామరుడై కాదు, పండితుడైనా కావచ్చు, పామరుడైనా కావచ్చు, అన్ఎడ్యుకేటెడ్ మహిళ కావచ్చు, పురుషుడు కావచ్చు, ఎనీ ఏజ్ గ్రూప్. కానీ ఈ కాన్సెప్ట్ వాళ్ళు చక్కగా అర్థం చేసుకుంటే, అంటే మన శరీర కణాలు మనతో మాట్లాడుతున్నాయి, ఈ సిమ్టమ్స్ అన్నీ కూడా అవి మనకి చెప్పడానికి ట్రై చేస్తున్నాయి. అంటే ఇచ్చింగ్ ఉంది, ఒక ఒక ఆవిడకి కాంటాక్ట్ డెర్మటైటిస్ అనేది వచ్చిందనమాట. డెర్మటాలజిస్టు, స్కిన్ స్పెషలిస్టు ఏం డయాగ్నోసిస్ చేశారంటే ఇది చర్మ వ్యాధి ఆవిడకి ఇచ్చింగ్ ఉంటుంది, దురద వస్తుంటుంది, అది తగ్గట్లేదు, ఎప్పుడు ర్యాష్ వచ్చేస్తుంది అనమాట, ఎర్రగా అయిపోయి పుండ్లు కడుతుంటుంది.
హ్మ్.
సో ఆవిడకి అర్థం కావట్లా ఎందుకు వస్తుంది అని. ఇంతకీ చూస్తే మూల కారణము ఆమె సంభాషణ చేసింది. ఆ ఇచ్చింగ్ ఎందుకుందంటే ఆవిడకి చిన్నప్పుడు వాళ్ళ తల్లి నుంచి దూరం అయిపోయింది. ఎప్పుడు
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. To advertise on P M C YouTube Telugu channel, please contact.
తల్లి నుంచి దూరం అయినప్పుడల్లా ఆవిడకి ఈ ర్యాష్ వచ్చేది. మళ్ళా ఆవిడ పెద్ద అయిన తర్వాత, పెళ్ళైన తర్వాత భర్త ఉద్యోగానికి వెళ్ళిపోతాడు, ఆయన వేరే ఊర్లో పనిచేస్తారు, ఒక వారానికి ఓ రెండు సార్లు రెండు రోజులు మాత్రమే బ్యాక్ రాగలరు. సో ఆవిడకి అగైన్ ఇది ట్రిగ్గర్ పాయింట్ అనమాట. చిన్నప్పుడు ఏదైతే ఆ contact dermatitis, allergic dermatitis, itching dermatitis వచ్చిందో మళ్ళా ఇప్పుడు పునరావృతమైంది. ఆవిడ అది చూసుకుని ఆ తల్లిని అవగాహన, ఆ సిచ్యువేషన్ అంతా అవగాహన చేసుకున్నారు. చేసుకుని ఆ లెసన్ కూడా నేర్పించింది. You are never separate from your mother. అంటే మీ మదర్ నుంచి నేను దూరంగా వెళ్ళిపోయానని మీరు భావించారు ఆ ఆ వయసులో చిన్నప్పుడు, కానీ సత్యం అది కాదు. ఆ తల్లి కొన్ని పరిస్థితుల్లో వేరే ఊరికి వెళ్ళి వెంటనే రాలేకపోయింది కొన్ని పరిస్థితుల్లో, కానీ ఆ పక్క రోజు వచ్చింది.
హ్మ్.
అది అర్థం చేసుకున్నప్పుడు ఆ బిడ్డ నుంచి అది వెళ్ళిపోయింది. ఆ ప్రోగ్రామింగ్ అనేది లోపల ప్రోగ్రామింగ్ అయిందనమాట. మన స్కిన్ అనేది టచ్కి, టచ్ సెన్సేషన్, స్పర్శ కోసం చూస్తూ ఉంటుంది.
ఓకే. ఆ సమస్య గురించి ఎప్పుడైతే అవగాహన వచ్చి దాన్ని అర్థం చేసుకుంటారో అప్పుడు అది వెళ్ళిపోయిందంటారు.
ఆ సమస్యలు వెళ్ళిపోతాయి.
హుహు.
ఎందుకంటే ఈ రుగ్మతలన్నీ కూడా, ఈ సిమ్టమ్స్ అన్నీ కూడా ఒక సంభాషణ చేస్తూ చెప్తున్నాయి మనకి. అవి వినడానికి మనం ధ్యాన స్థితిలో, ఎరుక స్థితిలో మనం వినగలిగితే ఒక మెసేజ్ ఇస్తాయి, ఒక సందేశాన్ని ఇస్తాయి, ఒక పాఠాన్ని నేర్పిస్తాయి కూడా.
హుహు.
ఇప్పుడు ఒకళ్ళు ఎప్పుడు బిజీ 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 బీస్ అనమాట. వాళ్ళు ఎప్పుడు కూడా మెకానికల్, యాంత్రికంగా పనిచేస్తూ పనిచేస్తూ, కానీ వాళ్ళని ఎలా స్లో డౌన్ చేయాలి, స్లో డౌన్ చేయడానికి ట్రై చేస్తుంది. వాళ్ళకి ఒక అనారోగ్య సమస్య వాళ్ళ బాడీనే తీసుకొస్తుంది. కంపల్సరీగా you have to be on the bed అంతే.
You have to.
ఫీవర్ లేకపోతే కోల్డ్, కాఫ్, ఇంకా వాళ్ళు మెడిసిన్ వేసుకొని వేసుకోకపోని వాళ్ళు ఖచ్చితంగా ఆ సెవెన్ డేస్ అక్కడ ఇంట్లోనే ఉండాలి. ఎందుకంటే వాళ్ళని బాడీనే వాళ్ళని సరి చేస్తుంది. అది నేర్చుకోవాలి వాళ్ళు. ఆ పాఠం, నా శరీరం ఎందుకు ఇలా నన్ను ఏమీ పని చేయకుండా ఇలా కూర్చోబెట్టింది, దీని నుంచి నేను ఏం పాఠం నేర్చుకోవాలి. ఓ నేను యాంత్రికంగా ఎప్పుడు పని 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 పని, ఇంటికి ఫ్యామిలీకి టైం ఇవ్వట్లేదు, నా కోసం నేను ధ్యానానికి టైం ఇచ్చుకోవట్లేదు, ఇవన్నీ నేను నెగ్లెక్ట్ చేస్తున్నాను అని మన శరీరం మనకి చెప్తుంది. ఒకసారి మన శరీరము మన ఆహారాన్ని మార్చుకోవాలని చెప్తూ ఉంటుంది.
తినకూడని ఆహారం తింటున్నాము, కానీ మనం దాన్ని వైలేట్ చేసి దాన్ని పాటించకుండా ఆహార నియమాలు మనం తినేస్తున్నాం. తామసిక ఆహారం, ఫర్ ఎగ్జాంపుల్ మాంసాహారం తిన్నామనుకోండి, మన శరీరం చెప్తుంది, ప్రతి ఒక్క ఏ శరీరమైనా కూడా అది ఉల్లంఘన లాంటిది, అది ఇష్టపడదు ఏ శరీరానికి. ఇది దివ్య శరీరాలు ఇవన్నీ కూడా ఏ శరీరానికి ఇష్టపడదు.
హ్మ్.
మాంసాహారం తీసుకున్నప్పుడు మనకు ఒక కాన్ఫ్లిక్ట్ అనేది ఏర్పడుతుంది, ఇండైజెస్టబుల్ మోర్సల్ కాన్ఫ్లిక్ట్. అంటే మనకి ఏదైతే పడని ఆహారాన్ని తీసుకున్నప్పుడు మనకి మన శరీరమే, మన కడుపే ఏం చేస్తుందంటే వాంతికి అయ్యేట్లు చేస్తుంది, మన నుంచి దాన్ని బయటకు పంపించడానికి ట్రై చేస్తుంది.
హుహు.
సో ఈ వ్యక్తికి ఆ మాంసాహారము లోపల పేగుల్లో ఉండి ఇష్టపడదు, దానివలన కొన్ని జబ్బులు వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. ప్రతి మాంసాహారికి జబ్బులు వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. వాళ్ళు శరీర కణాలతో మాట్లాడుతుంటే మాంసాహారాన్ని మానేయండి, ఇది పాపాహారము, ఒక యానిమల్ని చంపేస్తున్నాము, అది ససేమిరా సరికాదు, అది చేయకూడదు, ఇది వైలేషను అని మన శరీరం మనకి చెప్తుంది. అలానే ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, ఆయిలీ ఫుడ్ కానీ, ఇంకా వాళ్ళకి స్వీట్స్, మన భారతదేశంలో అయితే ఎక్కువ స్వీట్స్, ప్రతి పండుగకి ఎన్నో స్వీట్స్ తింటాం, కానీ అన్ని క్యాలరీస్ మన శరీరానికి అవసరం లేదు, కానీ ఎక్కువ తినేస్తాం. దానికి బాడీకి చాలా లోడ్. మన శరీరమే మనకి చెప్తుంది, ఇంత శరీరంకి మనకు అంత వ్యాయామం ఉండదు, అంత పరిశ్రమ చేయము, మనంతా మోస్ట్లీ ఇండోర్స్లో ఉంటూ చిన్న చిన్న పనులు చేసుకుంటాం. ఇంతకుముందు మనం నడిచేవాళ్ళం, ఇప్పుడు అన్ని కార్లో తిరుగుతుంటాము, అందుకే అసలుకి నడక మర్చిపోయాము.
హ్మ్.
అట్లాంటప్పుడు తిన్న ఆహారం ఎలాగ అరుగుతుంది? అరగదు. కొన్ని సమస్యలు వస్తాయి, మన శరీర కణాలు చెప్తాయి, ఆహారాన్ని తగ్గించు, నువ్వు తినే ఆహారం కంటే ఓన్లీ నువ్వు టెన్ పర్సెంటే తినాలి, నైంటీ పర్సెంట్ నువ్వు తినకూడదు, ఎందుకంటే అన్ని క్యాలరీస్ నీ శరీరానికి అవసరం లేదు అని మన శరీరమే చెప్తుంది. అందుకే మనం ఎంత చక్కగా ఈ శరీరం ఏం చెప్తుంది అనే మన ధ్యాన స్థితిలో మనం ఎరుకతో కూర్చుని మనం ఆ సంభాషణ చేస్తే ఆ శరీరం మనకి కొన్ని సందేశాలను ఇస్తుంది, కొన్ని జ్ఞానాలను ఇస్తుంది. మనం చాలా వండర్ అవుతుంటాం. మన శరీరము ఎన్నో కోటాను కోట్ల లక్షల కోట్ల కణాలతో ఏర్పడినటువంటి శరీరం, వాటి మధ్యన ఎప్పుడు సంభాషణ జరుగుతుంటాయి. అంటే ఇంత గొప్ప మెకానిజం ఏ సైంటిస్టు మళ్ళా ఇది తయారు చేయలేడు. ఇది ఆ సైంటిస్టు పరమాత్మ పరబ్రహ్మ మూల చైతన్యం తయారు చేసింది. ఇది ఎంత గొప్ప నిర్మాణం అంటే ఎన్ని శరీర కణాలు అన్నీ సమన్వయం పరుచుకుంటూ ఒక హోమియోస్టాసిస్లో చక్కగా పనిచేస్తుంటాయి. ఎప్పుడు కూడా ఎప్పుడు మనకి చెప్తుంటాయి, దీన్ని మనం శ్రద్ధగా కాపాడుకోవాలి, చూసుకోవాలి, అందరికీ ఆరోగ్యం చక్కగా వస్తుంది. వాళ్ళ సంకల్పాలు చేసుకోవాలి చక్కగా.
ఆరోగ్యం కావాలని కోరుకోవాలి. కొంతమంది మృత్యు కుతూహలం ఉంటుంది, తొందరగా చచ్చిపోతాను, తొందరగా చచ్చిపోతాను, వాళ్ళు చనిపోవాలని తొందరగా అనిపిస్తుంటుంది వాళ్ళకి. ఎందుకంటే ఇక్కడ బోరింగ్గా ఉంటుంది లైఫ్. అలాంటి వాళ్ళకి రోగాలు వచ్చి తొందరగా వెళ్ళిపోతారు కూడా వాళ్ళు. ఎందుకంటే సంకల్పాలు ఏదైతే మనం తీవ్రంగా ఆలోచన చేస్తుంటామో అదేం చేస్తుందంటే మన శక్తిని తగ్గించేస్తుంది మన శరీరంలో. లేకపోతే ఈ శరీరం నూట యాభై సంవత్సరాలు బతకగలదు మామూలుగా.
ఆహా!
కొంచెం ధ్యానం బాగా చేసుకుంటే మూడు వందల సంవత్సరాలు ఉండగలదు శరీరం, అంత శక్తి కలదు ఇది. ఈ డిఎన్ఏ కానీ ఇవన్నీ ఇప్పుడు నలభై సంవత్సరాలకే హార్ట్ అటాక్స్ చనిపోతున్నారు. సో ఇప్పుడు the need of the hour అనమాట. అంటే ప్రతి ఒక్కళ్ళు ధ్యానం చేసి స్వస్థితి తెలుసుకుని వాళ్ళు ఎవరో వాళ్ళు తెలుసుకుంటూ స్వస్థత చేకూర్చుకోవాలి. రెండవది, శరీర కణాలతో సంభాషణ చేసుకుంటూ చక్కగా ఆహార నియమాలు, ఆహారం ఎంత తీసుకోవాలో అంత తీసుకోవాలి, ఎంత వ్యాయామం చేయాలంటే నడక మర్చిపోయారు, నడ నడవాలి, ప్రకృతిలో మనం నడుస్తూ ఉండాలి, బాగా నడవాలి. ఇవన్నీ పాటిస్తే చక్కగా అందరికీ ఆరోగ్యం లభిస్తుంది.
వెరీ నైస్ అండి, చాలా చక్కగా తెలియజేశారు. అసలు సెల్ఫ్ హీలింగ్, స్వీయ స్వస్థత శాస్త్రం గురించి ఎంతో చక్కటి అవగాహన కల్పించినందుకు ధన్యవాదాలు. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదండి, బ్రహ్మ జ్ఞాన పీఠంలో ఎవరికి వాళ్ళుగా స్వీయ స్వస్థత సెల్ఫ్ హీలింగ్ శాస్త్రం ఎంతో అద్భుతంగా ప్రాక్టికల్గా మీ చేత చేయించి ఇంప్లిమెంట్ చేయించి మీకు పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని అందించడానికి ఎన్నో రకాలుగా జ్ఞానాన్ని అందిస్తున్నారు. మరి ఆ అద్భుతమైన జ్ఞానాన్ని మీరు పొందుతూ మీ జీవితాన్ని ఆనందమయం చేసుకుంటారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.